వెలికొండంత పెండింగ్, ఆయకట్టుకు నీళ్ళిచ్చే ఆస్కారమే లేదు. సుదీర్ఘకాలంగా టెన్నెళ్ల తవ్వకంతోనే సరి, వాటిని ప్రారంభించి సీఎం హడావిడి. ఆ టెన్నెళ్లలోనూ లైనింగ్ పనులు పూర్తి కాలేదు. నల్లమల్ల జలాశయంలో నీళ్లు నిలబెట్టేది ఎప్పటికీ? అయితే పునరావాసానికి ఇంకా 1400 కోట్ల రూపాయలు కావాలి. ఆయకట్టుకు నీరు ఇవ్వాలంటే ఎన్నో పనులు చేయాలి. అయినప్పటికీ నిన్న ప్రారంభోత్సవాలు చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఒక సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయడం అంటే ఆ ప్రాజెక్టు ద్వారా నిర్దేశించిన ఆయకట్టుకు పూర్తిగా లేదా కొంతవరకైనా నీళ్ళు ఇవ్వడం, ఆ ప్రాంతంలో ప్రజలకు తాగునీరు అందించడం. ఆ నీళ్ళిచ్చేలా నిర్మాణ పనులు పూర్తయ్యాకే ఆ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. జగన్ సర్కార్ తన 5 ఏళ్ల పాలనా కాలంలో ఈ పని పూర్తి చేయలేకపోయింది. వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి కరువు ప్రాంతానికి నీరందిస్తామని గత ఎన్నికల ముందు ఊరూరా తిరిగి ఊదరగొట్టిన జగన్ మాట నిలబెట్టుకోలేకపోయారు. అయితే ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వలేకపోయారు. త్వరలో ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్న నేపథ్యంలో కేవలం 2 టన్నెళ్లను జాతికి అంకితం చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు తాగునీరు అందించాలంటే ఇంకా చాలా పనులు పూర్తి చేయాల్సి ఉంది. అయినప్పటికీ ఇప్పుడు నేను జాతికి అంకితం చేస్తా ఉన్నా, 100% నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తానని చెప్పేసి గతంలో చెప్పిండు. ఇప్పుడు కూడా అదే మాట చెప్తా ఉండని చెప్పేసి ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. వెలిగొండ ప్రాజెక్టు సొరంగాల పైలాన్ను ఆవిష్కరించిన సీఎం జగన్ చిత్రంలో మధుసూదన్, నాగార్జున రెడ్డి, వెంకటరెడ్డి, అన్నా రాంబాబు, ఇక సునీత, చెవిరెడ్డి, బాలినేని, వెంకాయమ్మ, సురేష్, కలెక్టర్ తాటిపర్తి, వైవి తదితరులు అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక వెలిగొండ నుంచి సాగునీరు సీఎం జగన్ వెల్లడి. ప్రాజెక్టు ప్రధాన టన్నెళ్లు జాతికి అంకితం చేసిండు. మళ్లీ అధికారంలోకి వచ్చాక వెలిగొండ ప్రాజెక్టు నుంచి సాగు తాగునీరు అందిస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం కొత్తూరు వద్ద పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టులో ప్రధానమైన 2 టన్నెళ్లను జాతికి అంకితం చేస్తున్నట్లు బుధవారం ఆయన ప్రకటించారు. ఉదయం 11:30 హెలికాప్టర్లో టన్నెళ్లకు చేరుకున్న సీఎం అక్కడ ఫోటో గ్యాలరీ తిలకించి ఆ తర్వాత దీన్ని జాతికి అంకితం చేస్తున్నట్టుగా ప్రకటించిండు. కాకపోతే ఏంటంటే ఇది పూర్తి కాకముందే ఎట్లా జాతికి అంకితం చేస్తారని చెప్పేసి విమర్శలు మాత్రం వినిపిస్తా ఉన్నాయి.